మనదేశపు ఎద్దు బ్రెజిల్లో ఏకంగా పాల ఉత్పత్తికే ప్రధాన కారణమైందని మీకు తెలుసా?
కిక్కురా కిక్కు.
1960 ఆ టైంలో గుజరాత్ కింగ్ మహారాజా కృష్ణకుమార్ సింగ్జీ సెల్సో సిద్ అనే బ్రెజిలియన్ కు గిర్ జాతికి చెందిన కృష్ణ అనే ఎద్దును గిఫ్ట్ గా ఇచ్చాడు. అయితే గిర్ జాతిలో ఉండే ఇమ్యూనిటీ పవర్ కారణంగా Brazil weather conditions and tropical diseases ను తట్టుకొని బ్రతకగలిగింది. జనరల్ గా గిర్ బ్రీడ్ కు చెందిన ఆవులు యావరేజ్ గా రోజుకి 6 నుంచి 11 లీటర్ల పాలు ఇస్తాయి. అయితే ఈ గిర్ బుల్ కృష్ణాని హోల్స్టీన్ బ్రీడ్ తో క్రాస్ బ్రీడ్ చేసి గిరోలాండో అనే కొత్త బ్రీడ్ ని డెవలప్ చేశారు. అయితే ఈ గిరోలాండో న్యూ బ్రీడ్ 20 నుంచి 30 లీటర్ల పాలు ఇచ్చాయి. Best feeding and managing conditions లో ఏకంగా 60 నుంచి 70 లీటర్ల పాలు కూడా ఇచ్చాయట. అలా బ్రెజిల్ లో రెవల్యూషనరీ చేంజెస్ రావడం వల్ల వరల్డ్స్ మిల్క్ ప్రొడక్షన్ లో ఫిఫ్త్ లార్జెస్ట్ కంట్రీగా నిలిచింది. అందుకే గిర్ కౌ ఫోటోస్ ని కరెన్సీ కాయిన్స్ పై ప్రింట్ చేశారు. అండ్ గిఫ్ట్ గా ఇచ్చిన ఈ కృష్ణ ఎద్దు చనిపోయిన తరువాత దాని శరీరాన్ని మమ్మిఫైడ్ చేసి గ్లాస్ క్యాస్కెట్ లో భద్రపరిచారు. అయితే ఇంట్రెస్టింగ్ గా 2016 నాటికి.